Jenny Its is Indian You can find Heck no I really liked it I saw something I saw you Should order do it me Now cant I didn't ಕಂತು जनरल मिश्रा आप उपलब्ध होने वाले मतलब नहीं है सर राइट ओके सर मैं ఈరోజు యములమడుగు నియోజకవర్గంలో రెండు గ్రామాలు తిరగడం జరిగింది ఎక్కడికెళ్ళినా మా సంక్షేమ పథకాలు సూపర్ సిక్స్ లో భాగమైనటువంటి పథకాలు ఇచ్చిన దాని మీద ఆ తల్లుల కళ్ళల్లో ఆనందం చూస్తూ ఉన్నాము ఎందుకంటే ఏదైతే మా ప్రభుత్వం సూపర్ సిక్స్ భాగాలలో మొట్టమొదట ఇచ్చినటువంటి మేము ఆ రోజు ఇచ్చినటువంటి వాగ్దానంలో రెండు నెలలు గా పింఛను ఇస్తామనేటువంటి ఏడు వేల రూపాయలు ఇవ్వడం విధంగా మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు చేయడము అదే విధంగా ఏదైతే ఉచిత గ్యాస్ అన్నామో ఆ గ్యాస్ కూడా మాట మీద పెట్టుకోవడం తల్లికి ఎంత ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి చెప్పినాము ఆ విధంగా ఒక్కొక్క కుటుంబంలో ముగ్గురుంటే ముగ్గురు నలుగురుంటే నలుగురు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది అదే విధంగా వచ్చే నెలలోనే అన్నదాత సుఖీభవా ఇంకా మిగిలిన కార్యక్రమాలు కూడా త్వరలోనే కంప్లీట్ చేయబోతున్నామని చెప్పి మా యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం సంక్షేమమే బాధ్యత కాదు అభివృద్ధి కూడా మా బాధ్యత అని చెప్పి గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా తట్టడు మట్టి వేయ గ్రామాలలో కూడా కోట్ల రూపాయలు వెచ్చించి ఈ రోజు సిసి రోడ్లు కానీ ట్రైన్లు కానీ చేయడం జరుగుతూ ఉంది ఆ రోజు మేము డిఎస్సి ఖచ్చితంగా పెడతామని చెప్పాము చెప్పిన మాట ప్రకారమే డిఎస్సి కూడా విడుదల చేయడం జరిగింది ఆ రోజు డ్యాండ్ టైటిల్ యాక్ట్ కూడా సరి చేస్తామని చెప్పి ల్యాండ్ టైటిల్ యాక్ట్ రోజు చెప్పిన ప్రతి వాగ్దానాన్ని కూడా ఈరోజు మాట ఇచ్చి మాట మీద నిలబడినటువంటి ప్రభుత్వం మాది ఈ రోజు ఒక్కసారి వైఎస్ఆర్ పార్టీ స్నేహితులు ఈ రోజు సవాలు నేర్చుకుంటా ఉన్నా మళ్ళీ పాదయాత్ర జగన్ చేస్తానంటున్నాడు ఎందుకోసం పాదయాత్ర చేస్తున్నావు ఒక్కసారి చెప్పాలి ప్రతిపక్ష హోదాకు దగ్గర జగన్మోహన్ రెడ్డి ఈమె గెలిచిన పదకొండు మంది ఎమ్మెల్యేలు ప్రభుత్వ జీతాలు తీసుకుంటూ అసెంబ్లీలో అడుగు పెట్టేటటువంటి వీళ్ళ మమ్మల్ని ప్రశ్నించేదని అడుగుతా ఉన్నాను మిమ్మల్ని ప్రజలు చీకొట్టారు ఎప్పుడైతే మిమ్మల్ని ప్రజలు చీకొట్టినాడో అప్పుడే మీ యొక్క పార్టీ పరిస్థితి కూడా అందరికి మీకు అర్థమయ్యే ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను వీళ్ళు గ్రామాలను రెచ్చగొట్టి రోజు సవాళ్ళు విసురుతూ బాగుండే గ్రామాలను కూడా అగ్గి ఆర్జు ఆరోపస్తున్నారు అంటే వాళ్ళకొక్కటి వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి రౌడీలు కావాలి దుర్మార్గులు కావాలి ప్రజా వ్యతిరేక శక్తులు కావాలి తప్ప ప్రజలు చేసేటువంటి మేలు కానీ లేకుంటే మా ప్రభుత్వం చేసేటువంటి దాన్ని కానీ దాన్ని కూడా ఎక్కడ సమర్థించలేక ఈ రోజు మళ్ళీ రౌడీల రాజ్యం తేవాలి రౌడీ రాజ్యం వచ్చి పరిపాలించాలనుకుంటే అది కళలు కన్నీ ప్రభుత్వమే అవుతుంది కళలు కడాల్సిందే తప్ప మీద కాదు ఎందుకంటే రాష్ట్రానికి అభివృద్ధికి ఒక బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తా ఉన్నారు రీకాల్ ఏమని చేస్తారు అసలు రీకాల్ చేసే అర్హత ఏంటి ప్రతిపక్ష హోదా దగ్గర నీకు రీకాల్ ఎక్కడ వస్తుందో మీరు ఒక్కసారి విలేకరు దయచేసి ఆలోచన చేయండి రీకాల్ చేయాల్సిన సంవత్సర కాలంలో ఏది ఫెయిల్యూర్ అయినామో వాళ్ళు చెప్పాలి ఏ పథకంలో మేము ఇవ్వలేదో చెప్పాలి ఏదైనా ఒక నెల రెండు నెలలు మూడు నెలలు మేము కూడా ఎందుకంటే ఎవరికి అరువు ఎవరు కాదు అనేటువంటి సమయం తీసుకోగలుగుతాం ఆ సమయం వాళ్ళ మాదిరిగా మేము ఇద్దరికి ఇస్తామని చెప్పి ఒకరికి ఇచ్చినందుకు రీకాల ముగ్గురుంటే ముగ్గురికి నలుగురుంటే నలుగురికి అదే రీకాల అదేవిధంగా అరువులైన కూడా సిలిండర్లు ఇవ్వడం అరువాల మేము ఆగస్టు పదహైదవ తారీఖు నుంచి ఆర్టీసీ బస్సు ఉచితం మా ఆడపడుచులకు ఇస్తుండేందుకు రీకాల దేనికి కాదు వైఎస్ఆర్ పార్టీని రీకాల్ చేసేసారు అయిపోయింది వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయారు మళ్ళీ మాటలు మాట్లాడు కనెక్ట్ కాదు ప్రజలు తీర్పిస్తారు ఒక్క సంవత్సరం కాలం కాలేదు అయినా మొత్తం యావత్ భారతదేశమే కదా ఈ రోజు మనల్ని ఆదర్శంగా తీసుకుంటున్నారని చెప్పి తెలియజేస్తా ఉంది